హాయ్, హలో, నమస్తే, welcome to NAMO BHARATH. ప్రస్తుతం మనం మన్యం జిల్లా కురుపాం కురుపాం నియోజకవర్గంలోని జి శివాడ అనే గ్రామంలో ఉన్నాం. ఈ జి శివాడ నుంచి కీడవాయి వరకు మొత్తంగా రీసెంట్గా ఏడు కిలోమీటర్ల రోడ్డు అయితే వేయడం జరిగింది. గతంలో ఇది పూర్తిగా అయితే కనుక మట్టి రోడ్డు. అయితే డిప్యూటీ సీఎం pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి ఆయన ఆయన ఆధ్వర్యంలో జరిగిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఈ రోడ్డు వేశారు. ఈ రోడ్డు వేసిన తర్వాత ఈ రోడ్డు గురించి కానీ ఈ రోడ్డు వేసిన తర్వాత ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, పదండి. నమస్తే అండి.
నమస్తే.
రీసెంట్గా మీ ఊరు నుంచి జీ శివాడ నుంచి కేడవాయి వరకు కొత్తగా రోడ్డు వేశారు కదండి, ఎలా అనిపిస్తుందండి?
సూపర్ సార్, మా కొండల ఏరియా అటువంటి రోడ్డు వేయడం మాకు సంతోషమే, బాగానే ఉంది. బళ్ళు అన్నీ వెళ్ళి వస్తున్నాయి.
అంటే గతంలో మీరు ఈ రోడ్డులోకి ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి?
మరి చెప్పిస్తారు, బళ్ళు కాదు నడిచేయాలని కూడా ఇబ్బంది. ఇప్పుడు లారీలు కాదు, ఆ వ్యాన్లు కాదు, ట్రాక్టర్లు ఏవి నిలిపోతాయి, పర్లేదు.
అంటే ఈ రోడ్డు గతంలో అంటే మీకు తెలిసినంత వరకు ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఉందండి?
సార్ పూర్వం నుంచి లేదు సార్ రోడ్డు, లేదు.
అసలు రోడ్డే లేదా ఇప్పటి వరకు?
ఇప్పుడు కొత్తగా మూడు సంవత్సరాల నుంచి అయింది మట్టి రోడ్డు, తర్వాత ఇప్పుడు సీసీ రోడ్డు అయిపోయింది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు సీసీ రోడ్డు అది వేసింది.
అయిపోయింది అయిపోయింది సార్.
అయితే మొత్తం అంతా ఇప్పుడు బాగుందండి?
బాగుంది సార్. ఇది కేడవాయి రోడ్డు ఒకటి వేసారు, నాన్నగంట మడ్డుగుడ్డ రోడ్డు ఒకటి వేసారు, కోటకొండ రోడ్డు ఒకటి వేసారు. అదొక ఐదు కిలోమీటర్లు. Super sir,
అయితే మొత్తం ఇప్పుడు హ్యాపీ అండి మీకు ఈ రోడ్లు పడినందుకు?
happy happy super sir. మా ఏజెన్సీ సూపర్ ఉంది.
నమస్తే అండి, మీ పేరండి?
శ్రీనివాసరావు అండి.
ఏమండి, కొత్తగా ఈ జీ శివాడ నుంచి కేడవాయి వరకు కొత్తగా ఈ రోడ్డు వేశారు కదండి, అంటే గతంలో ఈ రోడ్డు లేదు కదా, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
వేశారు, బాగుంది. మాట్లాడు. అప్పుడు నరకం అండి, చాలా బురద గిరద.
అప్పుడు బురద, గుమ్ములు, డెప్పిలు అంతా ఉండేది. ఇప్పుడు అంతా సాఫ్ అయిపోయింది. ఇప్పుడు బాగుంది రోడ్డు.
అంటే మీకు తెలిసినంత వరకు ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు ఇక్కడ?
ఇది ఎన్ని సంవత్సరాలు, ఇంచుమించు పది సంవత్సరాల వరకు లేదు.
లేదు. ఇప్పుడైతే రోడ్డు వేసిన తర్వాత బాగుంది,
రోడ్డు వేసిన తర్వాత బాగుంది.
బాగుంది.
బళ్ళకి కానీ ఆటోలకు కానీ దేనికైనా సరే సదుపాయం బాగుంది.
అదే అదే ఓకే,
మాట్లాడు.
ఒక అంబులెన్స్ రావాలని ఏది రావాలని ఫ్రీగా వచ్చేస్తుంది.
బాగుంది, అంతా బాగుంది అయితే ఇప్పుడు. ఓకే, రైట్ అండి, thank you.
సరే.
నమస్తే అండి.
నమస్తే సార్.
అంటే రీసెంట్గా జీ శివాడ నుంచి కేడవాయి వరకు కొత్తగా రోడ్డు వేశారు కదా, ఈ రోడ్డు అంటే గతంలో ఈ రోడ్డు లేదు కదా, అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
అవును వేశారు సార్. లేదు. ఇప్పుడంటే చాలా బాగుంది సార్. తోలంటే రోడ్ లేదు. ఒక గర్భిణీ రాముడి నుంచి మున్నకలు తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మాది ఓన్గా ఆటో ఉంది. ఒక ఆటోలు తీసుకెళ్దామన్నా గతుకుల వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. టైంకి అక్కడ వెళ్ళలేకపోయాము. మళ్ళీ ఇక్కడ నుంచి టైంకి అక్కడ తీసుకెళ్ళడం చాలా ఇబ్బంది, లేట్ పడింది మధ్యలో. ఈ స్పీడ్ తీసుకెళ్దామన్నా ఆ గర్భిణీ వాళ్ళ నొప్పులకి ఏమైనా అవుతారేమో అనే భయం వల్ల నిదానంగా వెళ్ళిపోయేవాళ్ళం.
అదేలేండి, అవును.
ఇప్పుడంటే చాలా హ్యాపీగా ఉంది. మేము చక్కగా వెళ్ళిపోతాం, తొందరగా వెళ్ళిపోయి టైంకి దించేసి వస్తాం సార్.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేశారు, మీకు ఐడియా ఉంది కదండి?
ఐడియా ఉంది సార్.
సో అయితే మొత్తానికి మీరు హ్యాపీ ఈ రోడ్డు పడిన తర్వాత?
చాలా హ్యాపీ సార్.
పేరండి?
సునీల్.
ఏమండి, అదే ఇప్పుడు మీ గ్రామానికి ఇక్కడ రోడ్డు వేశారు కదా, జీ శివాడ నుంచి రాముడు కూడా కేడవాయి వరకు, ఎలా అనిపిస్తుందండి?
కేడవై కేడవై వరకు.
గతంలో ఎలా ఉండేది రోడ్డు ఇది?
అప్పుడు రప్పుగా ఉన్నింది, ఇప్పుడు బాగానే ఉంది.
ఆ. బాగా ఇబ్బందులు పడ్డారా గతంలో?
ఆ, బాగా ఇబ్బంది అయ్యా.
అంటే ఎన్నాళ్ళ నుంచి లేదండి ఆ రోడ్డు అనేది అసలు?
అక్కడ ఒక ఐదు సంవత్సరాల ముందు రప్పుగా ఉన్నింది,
ఆ. ఉమ్. ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్డు వేశారు, అయితే బాగుంది అంతా మీకు.
ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే రైట్ అండి, thank you. అమ్మా నమస్తే అమ్మా, నీ పేరమ్మా?
నమస్తే అండి. జగదీశ్వర్ అండి.
అమ్మా మీ ఊరికి కొత్తగా రోడ్డు వేశారు కదా, జీ శివాడ నుంచి అది ఊరి పేరేంటి కీడవాయి వరకు, ఎలా అనిపిస్తుంది అమ్మా రోడ్డు ఇది?
వేసారండి. కేడవయ్యండి. బాగుందండి ఇప్పుడు.
అంటే గతంలో మీరు ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు? అంటే రోడ్డు లేక,
ఆ రోడ్ లేక ఇబ్బందులు పడేవారండి.
ఆ, అంటే మట్టి రోడ్డు మీకు తెలిసినప్పటి నుంచి.
ఆ మట్టి రోడ్డే.
ఉమ్, ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్డు వేశారు, ఐడియా ఉంది కదమ్మా మీకు?
ఐడియా ఉందండి.
బాగుందమ్మా అయితే?
బాగుందండి.
ఓకే రైట్ అమ్మా. అమ్మా నమస్తే అమ్మా, మీ ఊరికి కొత్తగా జీ శివడ నుంచి ఊరి పేరు కీడవాయి వరకు రోడ్డు వేశారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ. ఉమ్. ఉమ్. పర్వాలే, ఇప్పుడు బాగానే ఉంది.
అంటే గతంలో ఆ రోడ్డు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
అప్పుడు అప్పుడు ఇబ్బంది పడ్డాం, నడిచే వెళ్ళోళ్ళము కొండెక్కుకొని.
ఆ. ఆ. అంటే ఎప్పటి నుంచి ఆ, ఎప్పటి నుంచి లేదు ఆ రోడ్డు మీకు?
ఇప్పుడు రోడ్ అయిపోయింది. ఎక్కడ నాన్న బోల్డ్ టైం పది ఇలాగ అయిపోయినాయి.
ఆ. అంటే మీకు తెలిసినప్పటి నుంచి ఆ రోడ్డు అనేది లేదా?
ఆ. లేదు.
ఆ.
ఆ.
మొత్తం ఈ ప్రభుత్వం వచ్చాకే.
అప్పటి నుండి ఆ అప్పుడు మట్టుకి ఏకమో కొండెక్కి వెళ్ళడం, కొండెక్కి దిగడం అయ్యోళ్ళము.
ఆ. ఆ.
ఇప్పుడు రోడ్డు అయిన నుండి ఆ పికప్లు ఆటోలు అన్ని వెళ్ళిపోతాయి, బైకులు అన్ని వెళ్తాయి.
ఉమ్.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడైతే అంతా బాగుంది, మీకు బాగుంది. ఓకే బాబాయ్ నమస్తే అండి. అదే మీ ఊరికి కొత్తగా జీ శివాడ నుంచి అది ఊరి పేరు కీడవాయి, కీడవాయి వరకు కొత్తగా రోడ్డు వేశారు కదండి. అంటే గతంలో ఈ రోడ్డు లేదు కదా, మీరు అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా ఇబ్బందులు పడ్డారు జనాలు.
ఉమ్.
ఇప్పుడైతే అది ఇబ్బందులు లేట్లేవు.
ఉమ్.
ఏదైనా బాగాలేకపోయినా, హెల్త్ బాగాలేకపోయినా ఈజీగా అంబులెన్స్ వెళ్తుంది, వెహికల్స్ వెళ్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటు నుండి ఎవరు బాగాలేకపోతే వాళ్ళకి తీసుకురావడం గట్రా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. అంటే గతంలో మీకు తెలిసినంత వరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు లేదండి?
ఎక్కడండి, ఒక పది సంవత్సరాలు బట్టి లేదు
ఉమ్. ఉమ్.
అంతే.
అయితే ఉమ్, ఉమ్.
ఇంతకుముందు పది సంవత్సరాల వరకు లేదు. ఇప్పుడు రోడ్డు అయింది. ఇప్పుడు ఇబ్బందులు అన్నీ బాగున్నాయి, ఇబ్బందులు లేకుండా
ఉమ్. ఆ. అయితే ఈ రోడ్డు పడిన తర్వాత మీకు అంత హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
అవే నమస్తే అండి.
అవును, నమస్తే అండి.
రీసెంట్గా మీ ఊరికి రోడ్డు వేశారు కదా జీ శివాడ నుంచి కేడవాయి వరకు, అంటే ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇంతకుముందు ఇంతకుముందు ఒక పది చాలా ఇబ్బందిగా ఉండేదండి.
ఆ.
ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసారు, చాలా బాగుంది.
ఆ.
ఏ కార్లు బైకులు తర్వాత అన్ని వెళ్ళి వస్తున్నాయండి.
ఆ.
ఏ విషయం ఇంత పనికి ఇంత పనులు అయ్యి మొత్తం వచ్చేస్తున్నాయి. చాలా బాగుందండి ఇప్పుడు.
ఆ. అంటే గతంలో మీకు ఈ రోడ్డు లేక బాగా ఇబ్బందులు పడ్డారా?
చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఆ.
కొండ ఎక్కి దిగడం గొప్ప కష్టమైపో కష్టమైపోయారు.
ఆహా.
ఇప్పుడు చాలా బాగుంది.
అయితే ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్డు వేసింది, మీకు అంతా హ్యాపీగా ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చి రోడ్డు వేయడం చాలా బాగుంది.
ఆ. ఓ- ఓకే రైట్ అండి, ఓకే రైట్ అండి, thank you.
ఇబ్బంది ఇబ్బంది చేయట్లేదు, చాలా ఓపిక ఉంది.
ఏమన్నా నమస్తే అండి, మీ పేరండి?
మండంగి సన్న
అండి రీసెంట్గా మీ మీ ఊరికి రోడ్డు వేశారు కదా ఈ జీ శివాడ నుంచి కేడవాయి వరకు, ఆ, ఎలా అనిపిస్తుందండి మీకు?
అక్కడ వరకు ఇప్పుడు రోడ్డు అవడము కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది.
ఉమ్. అంటే గతంలో మీకు ఈ రోడ్డు లేక ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
గతంలో రోడ్డు ఇబ్బందికి అన్ని కష్టాలు ఉండిపోయింది. అంటే ఎవరో జ్వరంతో ఉన్న వాళ్ళు ఆ ఎమర్జెన్సీ వెళ్ళడానికి రావడానికి కష్టము, లగేజీలు తీసుకెళ్ళడానికి కష్టము, అన్ని ఇబ్బందులు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
ఇప్పుడు రోడ్డు అవడం కొంచెం బాగా బాగా పడింది అనమాట.
అదే ఏజెన్సీ ప్రాంతం, పైగా ఇంత కొండ పైగా ఉంది ఊరు, అంటే బాగా ఇబ్బందులు ఉండేవి అనుకుంటే గతంలో.
బాగా ఇబ్బందులు ఉండేది.
ఉమ్. అయితే ఇప్పుడు రోడ్డు వేసిన తర్వాత మీరు హ్యాపీ అండి?
అదే పర్లేదు.
ఉమ్. ఈ ప్రభుత్వం వేసింది మీకు ఐడియా ఉందిగా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఏమన్నా నమస్తే అమ్మా, మీ ఊరికి మీ ఊరికి కొత్తగా రోడ్లు వేశారు కదా?
అప్- ఏ అవునండి.
ఆ.
అప్పుడంటే చాలా ఇబ్బందిగా పడేవాళ్ళమండి.
ఆ.
ఇప్పుడు పర్వాలేదండి. ఎవరైనా బాగాలేకపోయినా అంబులెన్సు వచ్చి వస్తుందండి.
ఉమ్. ఆ. ఉమ్.
అప్పుడంటే బాగాలేనప్పుడు మోసుకొని తీసుకెళ్ళే వాళ్ళమండి.
ఉమ్. అంటే గతంలో అంటే మీకు రోడ్డు లేనప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు? మేము మీకు పుట్టినప్పటి నుంచి ఈ రోడ్డు అనేది ఉందా?
లేదండి.
ఆ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేశారు.
అవునండి.
ఆ, అయితే మీరు వచ్చిన తర్వాత రోడ్డు పడినందుకు హ్యాపీ అమ్మా?
ఏపీనండి.
ఆ, అయితే అంత బాగుంది కదా?
బాగుందండి.
మీ ఊరు కేడవాయి నుంచి జీ శివాడ వరకు కొత్తగా రోడ్డు వేశారు కదా, ఆ, ఎలా అనిపిస్తుంది మీకు?
వేశారండి. బాగానే అనిపించింది.
అంటే గతంలో మీరు ఈ రోడ్డు లేక ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
బాగా ఇబ్బంది ఇబ్బంది పడ్డామండి.
ఉమ్.
అంత వర్షాకాలం వస్తే వరదలు కొట్టేసి వెళ్ళిపోయినాయండి.
ఉమ్.
చాలా ఇబ్బంది. అంత జ్వరం వచ్చిన వాళ్ళకి మో మోసుకొని తీసుకెళ్ళడం అలాంటివి చేసామండి.
ఉమ్.
ఇప్పుడైతే బండ్లు తిరుగుతున్నాయి కాబట్టి బండ్లు తీసుకెళ్ళిపోతామండి.
ఉమ్. అంటే ఇంత కొండ పైకి ఉన్నారు కదా, అంటే మామూలు కింద ఉన్నారంటే ఓకే, మరి ఇంత పైకి ఉన్నారు, ఇంత పైకి ఉంటే మీకు కొంచెం ఇబ్బందులు ఇంకా ఎక్కువే పడి ఉంటారుగా.
ఎక్కువ ఇబ్బంది పడ్డామండి.
ఆ. అయితే ఇప్పుడు ఈ రోడ్డు పడిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుందండి, పర్లేదు అనిపిస్తుంది, బాగుంది.
ఉమ్. బాగుంది అయితే. ఉమ్, ఓకే రైట్.
మా
నమస్తే అండి, మీ పేరేంటండి?
అది బి రాజు అండి మాది.
అదే మీ ఊరు ఇప్పుడు కేడవాయి నుంచి జీ శివాడ వరకు రోడ్డు వేశారు కండి కొత్తగా, అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
కొత్తగా అంటే అంతకు ముందు అయితే రోడ్డు లేక మాకు మా చాలా ఇబ్బంది అయిపోయింది.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ నుంచి దించడానికి ఐదు కిలోమీటర్ నడిచి దించేవాడు దించేవాడము.
ఉమ్. ఉమ్.
అయితే రోడ్డు ఎప్పుడైతే అయింది అప్పటి నుంచి మాకు సుఖంగా వచ్చింది.
ఉమ్.
ఆటో అయినా వస్తుంది, బైక్ అయినా వస్తుంది, ఏదైనా టాటా అయినా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అన్ని సదుపాయాలు అయ్యి సుఖంగా ఇక్కడ ఉన్నాము.
మీకు తెలిసినంత వరకు ఈ రోడ్డు అయితే ఎన్ని సంవత్సరాల నుంచి లేదు ఇక్కడ?
ఇక్కడ మేము తండ్రి తాటలు ఉన్నప్పుడు ముందు నుంచే రోడ్డు ఎటు లేదు,
అంటే కొన్ని తరాల నుంచి, మీ తండ్రులప్పటి నుంచి ఈ రోడ్డు లేదు.
లేవు. మా తాత నుండినప్పటి నుంచి రోడ్డు లేవు.
ఉమ్. ఉమ్.
అయితే మేము రోడ్డు అవ్వకుండా ముందు అయితే అంత కష్టపడ్డాము.
ఉమ్.
ఏదైనా కూర తేవాలని లేకపోతే ఏదైనా బియ్యం తేవాలని కష్టపడి తెచ్చుకునే వాళ్ళము.
ఉమ్. ఉమ్. ఎవరికైనా ఒంట్లో బాగాలేదన్నా హాస్పిటల్ లాంటివి వెళ్ళాలన్నా కూడా బా- వాటికి కూడా ఇబ్బందేగా?
వాటి కూడా ఇబ్బంది అయిపోయింది.
ఆ.
ఏదైనా మేము పేషెంట్ తీసుకెళ్ళాలంటే మోసుకుని తీసుకెళ్ళేవాడము.
ఉమ్.
అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మేము ఇప్పుడు రోడ్డు అయింది.
ఉమ్.
రోడ్డు అవ్వడం వల్ల అంబులెన్స్ కూడా వస్తున్నాయి, లేకపోతే ఆటో కూడా తీసుకెళ్ళడానికి ఉపయోగం పడుతుంది.
ఉమ్. ఉమ్. సో అయితే ఈ రోడ్డు పడినందుకు మీరు అంతా హ్యాపీయా?
హ్యాపీ రోడ్డు ఇది అయిన తర్వాత రోడ్డు బాగుంది.
బాగుంది అయితే ఇది అంతా అయిన తర్వాత.
ఇది అయిన తర్వాత అన్ని హ్యాపీ అయిపోయింది.
ఓకే రైట్ అండి, thank you.